హలో అండి, welcome to our channel. ఈ అందమైన రూపం ఎక్కడిది అనుకుంటున్నారా? ఇది మా స్టోర్ దగ్గర అండి. చూడండి, మా స్టోర్ దగ్గర చాలా చాలా మార్పులు చేసుకోవాల్సి వచ్చింది. నేను ఈ మినరల్ వాటర్ బాటిల్స్ తెప్పించి పైన భాగం కట్ చేసి వాటికి ఇలా రెడ్ కలర్ పెయింట్
1, 2, 3, 4, 5, 6, 7, 3,
పాత మట్టి గట్టిగా అయిపోయిందా?
వేసాము. ఇక ప్రతిరోజు అక్కడ క్లీన్ చేసిన తర్వాత అన్ని ఆకులు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కలెక్ట్ చేసి పారేయకుండా ఇప్పుడు ఈ బాటిల్స్ అన్నిట్లో నింపేసాము. ఆ తర్వాత ఇది పాటింగ్ మిక్స్ కాదు, ఇంట్లో యూజ్ చేసిన పాత గార్డెన్ సాయిల్ ఇదంతా. దీన్ని ఇంకా వేస్ట్ చేయకుండా అలా ఇక్కడ వాడదామనేసి దాదాపు హాఫ్ కంటే ఎక్కువ ఈ ఎండిపోయిన ఆకులతో నింపామండి.
చాలు.
ఆ తర్వాత ఇది ఆల్రెడీ యూజ్డ్ సాయిల్ ఇది.
అయిపోయింది. లాస్ట్ దాన్ని
ఇదిగోండి, ఇలా ఇన్ని బాటిల్స్ దాదాపు ఎక్కువే ఉన్నాయండి బాటిల్స్, 15 కంటే ఎక్కువే ఉన్నాయి.
పెట్టేసేయాలి.
ఇందులో మేము ఇదిగోండి ఇలా క్రోటన్స్ పెడుతున్నాము. నా దగ్గర యాక్చువల్గా ఒకటే మొక్క ఉండింది ఇది. దీన్ని చిన్న చిన్న పీసెస్ కట్ చేసి అక్కడక్కడ పెట్టి పెట్టాను. ఇప్పుడు చక్కగా మంచిగా ఆకులు వచ్చేసాయి చూడండి. ఇలా బయట నుండి చూస్తుంటే ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందంటే, గ్రీన్ కలర్ మెష్ పెట్టేశాము. ఆ తర్వాత ఇంకా అవన్నీ పెట్టేసరికి బయట నుండి చూస్తుంటే మాత్రం చాలా బాగా చూడండి. మార్నింగ్ గ్లోరీ ఫ్లవర్స్ దాదాపు ఇదంతా కూడా ఒక 15-20 డేస్ బ్యాక్ చేసామండి. చూడండి ఎంత బాగా ఉంది. ఇంతకుముందు ఎలా ఉండిందో చూపిస్తాను నేను అది కూడా. ఇక్కడ గేటు పక్కనే రాధా మనోహరం పెట్టాను. ఇంకా ఇదేమో ఇలాచీ ప్లాంట్ నా దగ్గర 2 పార్ట్స్లో ఉంది కదా, ఒకటి తెచ్చి ఇట్లా పెట్టి, ఇదిగోండి ఈ మినరల్ వాటర్ బాటిల్స్ అన్నిట్లో కూడా ఇదే మొక్క పెట్టేశాను. ఎందుకంటే చూడటానికి బాగా కనిపిస్తుంది. ఇంకా మిగిలిన ప్లేస్ అంతా టమాటో శాప్లింగ్స్ పెట్టాను. ఎంత బాగా పెరిగిపోయాయో చూడండి.
బయట రోడ్డు మీద నుండి వెళ్ళే వాళ్ళకి చూడడానికి మంచిగా కనిపిస్తేనే కదా మన గార్డెన్ స్టోర్కి వచ్చి ఏదైనా కొనాలి చూడాలి అనిపిస్తుంది. ఇక చూడండి, ఈ వింగ్డ్ బీన్ ఒకటి, 365 డేస్ చిక్కుడు, అసలు ఇలా అశోక చెట్టుని ఆనుకొని ఎదిగిపోతూనే ఉన్నాయి. టమాటోస్ చూడండి ఎంత బాగా కాసాయి. ఇట్లా ఉండేదండి ఇంతకుముందు, ఇప్పుడు కూడా ఒకవైపు అలాగే ఉంది, దాన్ని కూడా చేయాల్సి ఉంది. అలాంటి దాన్ని నేను ఇలా మార్చేసుకున్నాను. చెప్పండి, ఇంతకుముందు బాగుందా, ఇప్పుడు బాగుందా? ఈ బ్లాక్ కలర్వి ఫెన్సింగ్ ఉంది, దాన్ని తీసేసి ఇట్లా గ్రీన్ కలర్ మెష్తోని కవర్ చేసేసి మంచిగా మన ప్లాంట్స్ అన్ని పెట్టాయి. ఇంకా కొన్ని రోజులైతే ఈ మార్నింగ్ గ్లోరీ కానీ ఇంకా మిగతా అన్నీ పెరిగి చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి. ఎలా ఉంది చెప్పాలి మీరే. మీకు నచ్చితే ఒక లైక్, అంతేకాకుండా కామెంట్ కూడా చేయాలి. ఓకేనండి. Thank you for watching.